Dharmavaram మున్సిపల్ కమిషనర్ వివాదంపై స్పందించిన మంత్రి సత్యకుమార్ కమిషనర్పై ఆరోపణలున్నాయని టీడీపీ నేతలు తన దృష్టికి తీసుకొచ్చారన్నారాయన. ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానన్నారు సత్యకుమార్. అవసరమైతే ఆ అధికారిని మారుస్తాం కూడా అంటున్నారు మంత్రి సత్యకుమార్. Dharmavaram మున్సిపల్ కమిషనర్ను ప్రభుత్వమే నియమించిందని, గతంలో ఏం జరిగిందనేది తనకు తెలీదు అన్నారు సత్యకుమార్. Dharmavaram అభివృద్ధే తనకు ముఖ్యమంటున్నారు సత్యకుమార్.
ఎటువంటి వివాదం లేదు, అధికారి ప్రభుత్వం నియమించింది. అయితే అతను గతంలో అక్కడ ఉన్నప్పుడు కొన్ని కొంతమంది ఏంటో కొన్ని విషయాల మీద అతని మీద చిన్న ఆరోపణలు, ఆరోపణలు అంటే వ్యవహార శైలి మీద ఆరోపణలు వచ్చిన క్రమంలో నిన్న వాళ్ళందరూ వచ్చి చెప్పడం జరిగింది, సార్ ఈ కమిషనర్ ఈ విధంగా గతంలో ఉన్నారు అని నా దృష్టికి తేవడం జరిగింది. దాని మీద పునరాలోచిస్తామని చెప్పాం. ఆ కూటమి నాయకులుగైన తెలుగుదేశం పార్టీ నాయకులు పడ్డా శ్రీరామ్ గారు, అదే జనసేన నాయకులు మధుసూదన్ రెడ్డి గారు కూడా వచ్చి ఈ విషయం చెప్పడం జరిగింది. పునరాలోచిస్తాం, ఎందుకంటే ఇతరత్ర ఆరోప ప్రభుత్వం నియమించింది ప్రభుత్వం నియమించింది. అయితే గతంలో అతని పనితీరు ఎలా ఉండింది, ఆ సందర్భంగా ఏముందనే విషయం నాకు తెలియకపోవడం వల్ల నన్ను ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను, ఏదైనా మార్పులు చేయాల్సి వస్తే మార్పులు ఒకసారి మాట్లాడి చేస్తామని చెప్పడం జరిగింది. నాకు పని జరగాల, Dharmavaram అభివృద్ధి జరగాల, Dharmavaram స్వచ్ఛ Dharmavaram మారుస్తామని మాట.